ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. దేవుడికి నైవేద్యం పెట్టినా, దయ్యానికి దిష్టి తీసినా కొబ్బరికాయ ప్రాముఖ్యత కొబ్బరికాయదే. చలవ చేయటం, తక్షణ శక్తి నివ్వటం, శ్రమను అలసటను పోగొట్టటం, గుండెకు, మూత్రపిండాలకు, నరాలకు, పేగులకు శక్తిని కల్గించటం, గర్భాశయ దోషాలను పోగొట్టటం, లివర్ జబ్బుల్ని, ముఖ్యంగా కామెర్లవ్యాధిని పోగొట్టటం, ఇలా అనేకానేక వ్యాధులకు అద్భుత ఔషధాలుగా ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొబ్బరి చెట్టులో పనికిరాని భాగం అంటూ ఏదీ లేదు. కాబట్టి నిస్సందేహంగా ఇది కల్పవృక్షమే. అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాపాయంగా ఉన్నప్పుడు ప్రకృతి సిద్ధంగా దొరికే అమృతజలం కొబ్బరి నీళ్లు. వాంతులు, విరేచనాలు, వడదెబ్బ, ఉపవాసాలు, జాగరణలు, అతిగా ప్రయాణాలు, అమితంగా ఉపన్యాసాలు చెప్పి అలిసిపోవడం, ఇలాంటి పరిస్థితుల్లో శోష వచ్చి మనిషి కుప్పకూలిపోతాడు. తక్షణం శక్తి కలగడానికి కొబ్బరి నీళ్లలో గ్లూకోజ్ గాని పంచదార గాని కలిపి త్రాగిస్తే ప్రాణాపాయ స్థితిలోంచి బయటపడతారు. లేత కొబ్బరి నీళ్లు వాంతుల్ని తగ్గిస్తాయి, పైత్యాన్ని పోగొడతాయి. ముదిరిన కొబ్బరి నీళ్లు పడనివారికి జలుబు చేస్తాయి, దగ్గు వస్తుంది, కాని మంచి శక్తినిస్తాయి. మీ ఇంట్లో కొబ్బరి చెట్టుంటే మీకు బీపీ వ్యాధి లేనట్టే లెక్క. నేలమీద రాలిపడే కొబ్బరి పువ్వుల్ని సేకరించుకొని నేతిలో వేయించి మెత్తగా దంచి అరచెంచాపాడి చొప్పున మూడు పూటలా తీసుకోండి. వీలైతే తేనెతో గాని పంచదారతో గాని, లేకపోతే నేరుగానే ఈ పొడిని తీసుకోవచ్చు. బీపీ తీవ్రత తగ్గుతుంది, రక్తస్రావం ఆగుతుంది, రక్తంతో కూడిన వాంతి తగ్గుతుంది, విరేచనాల వ్యాధిలో రక్తం పడటం తగ్గుతుంది. గర్భాశయ వ్యాధులన్నింటిలోనూ ఇది చక్కగా పనిచేస్తుంది. నెలసరి సరిగా రానివారికి, గర్భాశయంలో ఇతర దోషాలున్నవారికి, మైల అసలు కాకపోవటంగాని అధికంగా అవటంగాని జరుగుతున్న వారికి కొబ్బరి నీళ్లను ఇరవై ఐదు రోజుల పాటు క్రమపద్ధతిలో రోజు ఇస్తే ఆయా దోషాలు నెమ్మదిస్తాయి. లేత కొబ్బరి చిప్పని తురిమి మెత్తగా రుబ్బి రసం తీయండి. కొబ్బరిపాలు అంటే ఇవే. ఈ కొబ్బరిపాలలో మంచిగంధం చెక్కని అరగదీసి ఒక గ్లాసు పాలకు ఒక చెంచా మంచి గంధం మోతాదులో కలిపి త్రాగించండి.
కామెర్లు తగ్గుతాయి. మంచి గంధం కలపకపోతే కొబ్బరిపాలు పైత్యం చేస్తాయి. మంచి గంధం కలిపిన లేత కొబ్బరి పాలను త్రాగిస్తే ఎక్కిళ్లు తగ్గుతాయి. కడుపులో మంట, నొప్పి తగ్గుతుంది. మంచి వీర్యపుష్టినిస్తుంది. తక్షణం శక్తినిస్తుంది. అలసట తగ్గుతుంది. వృద్ధులకు దీన్ని వాడితే మూత్రపు బాధలు తగ్గి మూత్రం పల్చగా జారీ అవుతుంది. బాగా ఎండిన కొబ్బరి చిప్పల్ని కుంపట్లో వేసి బాగా కాల్చి నూనె తీస్తారు. ఈ నూనెని గజ్జి, తామర వంటి అంటువ్యాధులు వచ్చిన చోట చర్మంపైన రాస్తే ఆయా వ్యాధులు నెమ్మదిస్తాయి. తలకు రాస్తే పేలుచచ్చి పడిపోతాయి. నేరుగా కొబ్బరి నుంచి తీసిన నూనెని రాసుకుంటే చర్మం మృదువుగా, కాంతివంతంగా మెరుస్తుంది. చాలామంది తల వెంట్రుకలు రాలిపోతున్నాయని బాధపడుతుంటారు. వీరు తలకు ఏం రాస్తున్నారని అడిగితే రకరకాల బ్రాండ్ల కొబ్బరి నూనెల్ని గాని, గానుగల్లో కొన్న కొబ్బరి నూనెని గాని రాస్తున్నట్లు చెప్తారు. కల్తీమయంగా ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో తల వెంట్రుకలు రాలడానికి కారణాలు అనేకం ఉన్నాయి. వాటిలో మీరు వాడుతున్న బ్రాండ్ కొబ్బరి నూనె మీకు పడకపోవడం కూడా ఒకటి. చాలామంది విషయంలో ఇదే ముఖ్య కారణంగా ఉంటుంది. ఇలాంటివారు బ్రాండ్ని మార్చి వాడటం మంచిది. లేదా ఆయుర్వేదీయ పద్ధతిలో తయారైన భృంగామలక తైలంగాని, బ్రాహ్మీ తైలంగాని, మందార తైలంగాని, చందనాది తైలంగాని వాడటం మంచిది. శాస్త్రీయ పద్ధతిలో తయారైన ఈ తైలాలు కొబ్బరి నూనెతో గాక నువ్వుల నూనెతో తయారైనవి ఎంచుకోవడం మంచిది. కొబ్బరికాయ పీచు తీసేప్పుడు సన్నని పొట్టు రాలుతుంది. దీన్ని జాగ్రత్తగా తీసుకుని నేతిలో వేయించి బెల్లం లేతపాకం పట్టి కుంకుడు గింజలంత మాత్రలు చేసి పూటకు రెండు మూడు మాత్రలు తీసుకోవాలి. ఇలా కొన్నాళ్లపాటు తినిపిస్తే కడుపులో పెరిగే బద్దె పురుగు, టేప్ వర్మ్ తదితర పాములు నశిస్తాయి. లేత కొబ్బరి బోండాం కొట్టించుకుని నీళ్లు తాగేశాక అందులో లేత కొబ్బరి తీసుకుని కొబ్బరిడిప్పల్ని అవతల పారేస్తారు కదా, ఈసారి అలా పారేయకుండా దాని లేత పీచుని దంచి రసం తీసి తీపి కలిపి తాగించండి. కడుపులో మంట తగ్గుతుంది. లేత కొబ్బరి ఆకుల పువ్వులు ఆకుని అంటుకొని దూదిలాంటి మెత్తని పదార్థం ఉంటుంది. దీన్ని గాయాల మీద అంటిస్తే వెంటనే రక్తస్రావం ఆగడమే కాకుండా గాయం త్వరగా మానుతుంది. కొబ్బరి నూనెలో సున్నం కలిపి కాలిన గాయాలపైన పల్చగా పట్టువేసి ఒక గంట తర్వాత కడిగేస్తే నొప్పి తగ్గుతుంది. లేత కొబ్బరి ఆకుని కాటుకలా మెత్తగా నూరి దాంట్లో సైంధవ లవణాన్ని కూడా మెత్తగా నూరి కలిపి చీముగడ్డలు, గోరు చుట్టూ, గవద బిళ్లలు, వృషణాలలో వాపు వంటి చోట కడితే వాపు కరుగుతుంది. గడ్డలు త్వరగా పక్వానికి వస్తాయి. నొప్పి తగ్గుతుంది. కొబ్బరి కోరుని వేడిచేసి కడితే చీము గడ్డల్లోనూ ఇతర వాపుల్లోనూ నొప్పి, పోటు తగ్గుతాయి.
పచ్చి కొబ్బరి కోరులో పసుపు కలిపి కడితే గోరుచుట్టు పక్వానికి వస్తుంది. వృషణాలలో వాపు తగ్గుతుంది. కొబ్బరి నూనె స్వచ్ఛమైనదైతే అది పైత్యవాతాల్ని హరిస్తుంది, దేహపుష్టిని కలిగిస్తుంది. ఈ నూనెని నోట్లో పోసుకొని కొద్దిసేపు రోజూ పుక్కిలిస్తే దంతరోగాలు, ఊపిరితిత్తుల్లో రోగాలు తగ్గుతాయని శాస్త్రం. ఇలా చేయడం వలన మెదడుకు కూడా మేలు చేస్తుంది. స్వచ్ఛమైన కొబ్బరి నూనె వెంట్రుకల కుదుళ్లను గట్టిపరిచి వెంట్రుకలు బలంగా, నల్లగా ఎదిగేలా చేస్తుంది. కళ్లకు మెదడుకు చలవనిస్తుంది. వేడి శరీరం ఉన్నవారు ఈ నూనెతో మర్దన చేసుకుంటే చలవ చేస్తుంది. ఎండు కొబ్బరితో కాకుండా పచ్చి కొబ్బరితో నూనెని తీసి ఔషధంగా తీసుకుంటే క్షయవ్యాధి వంటి వ్యాధుల్లో రోగి కృశించిపోతున్నప్పుడు బలాన్నిస్తుంది. అరచెంచా మోతాదులో మూడు పూటలా తీసుకోమని ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. వీడియోలో ఆఖరుగా అసలు విషయానికి చెప్పాలి. ఏంటి అంటే, లేత కొబ్బరి ఎండు కొబ్బరి కంటే మంచిది. ఇది దేహపుష్టిని కలిగించడమే కాకుండా వీర్యవర్ధకంగా పనిచేస్తుంది. స్త్రీ సంభోగం వలన కలిగిన ఆయాసాన్ని, అలసటని పోగొడుతుంది. ఆగండి, అదే పనిగా కొబ్బరిని వాడితే మాత్రం పైత్యం చేస్తుంది. అజీర్తి, రక్తక్షీణత, దగ్గు, ఆయాసం, కడుపుబ్బరం ఉన్నవాళ్లు కొబ్బరిని జాగ్రత్తగా, పరిమితంగా వాడాలి. ఎండు కొబ్బరి పచ్చి కొబ్బరి కన్నా సౌమ్యంగా పనిచేస్తుంది. పచ్చి కొబ్బరి సరిపడని వారికి ఎండు కొబ్బరి సరిపడవచ్చు. ప్రయత్నించి చూడండి. హృదయ వ్యాధులకు ఇది మంచిది కూడా. ఏ కారణం చేతనైనా కొబ్బరి పడకపోతే బియ్యం కడిగిన నీళ్లుగాని, బెల్లంగాని, నిమ్మకాయ రసంగాని తీసుకుంటే దీనికి విరుగుడుగా పనిచేస్తాయి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.